నమస్తే అండి. కాఫీ టైం అయింది. కాఫీ తాగకపోతే తలనొప్పి వస్తుందని, కాఫీ తాగకపోతే హుషారుగా ఉండలేమని, ఫ్రీ మోషన్ అవ్వదని, ఇలాంటి ఒక ఎమోషన్ ఉంది అంద ఆల్మోస్ట్ అందరికీ. కాఫీ ఎంత ఉత్తేజాన్ని ఇస్తుందో అంత చెడు ప్రభావం కూడా చూపిస్తుంది. ఎలా అంటే బేసిక్గా మనం అందరం ఓవర్ ఎమోషన్స్, ఫీలింగ్స్ కలిగి ఉన్నవాళ్ళు. అతిగా కోపం, భయం, బాధ, దుఃఖం, ఆందోళన, జాలి, కరుణ ఇలాంటివన్నీ ఉన్నాయి. ఈ ఎమోషన్స్ని ఓవర్గా ఇంకా ఎక్కువగా ఫీల్ అయ్యేటట్లు చేస్తుంది. మరి ఈ చెడు ప్రభావాన్ని తగ్గించుకోవాలి కదా. కాఫీలో ఉండే కెఫిన్ ఇలాంటి దాన్ని మనం క్రియేట్ చేస్తుంది కదా బాడీలో. తగ్గించుకోవాలంటే కాఫీ తాగే ఐదు నిమిషాలు పది నిమిషాల ముందు రెండు లేదా మూడు గ్లాసులు మంచినీళ్ళు తాగండి. ఆ మంచినీళ్ళు తాగేటప్పుడు కూడా ప్రశాంతంగా కూర్చుని తాగండి. కాఫీ గ్యాప్ ఇచ్చి మంచినీళ్ళు తాగిన తర్వాత పది నిమిషాల తర్వాత తాగామనుకోండి, అంత చెడు ప్రభావం శరీరం మీద పడదు. ఎలా ఆహారం తీసుకోవాలో, నిద్ర ఎంత క్వాలిటీగా ఉండాలో, వ్యాయామం అనేది ఎంత ఇంపార్టెంటో, అలాగే ఏ విషయాన్ని ఎలా ఆలోచించాలి, ఈ సృష్టిలో ఉన్న పంచభూతాలు మనిషి మీద ఎలా పనిచేసి వాళ్ళ యొక్క జీవితాన్ని ఆనందమయం చేస్తాయో, ఇలాంటి అన్ని విషయాలు ప్రతి మనిషి తెలుసుకోవాలి. తెలుసుకుంటే జీవితంలో ఎప్పుడూ ఆనందమే ఉంటుంది. డబ్బు, సంపదలు, ఆయుష్, ఆరోగ్యాలు ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు, విజయాలు ఉంటాయి. Universal lifestyle పంచభూత తత్వం online classes fifteen twelve twenty twenty five నుండి స్టార్ట్ అవుతున్నాయి. జాయిన్ అవ్వాలనుకునేవారు seven seven zero two five eight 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 zero six phone నెంబర్కి కాల్ చేయండి. ఎన్నో అద్భుతమైన విషయాలు తెలుసుకోండి. ప్రతిరోజు ఆనందంగా, ఆరోగ్యంగా, అనుకున్న పనులు అనుకున్న విధంగా సాఫీగా జరిగేటట్లు ఎలాంటి వైబ్రేషన్స్ మీ నుండి రిలీజ్ చేయాలి అనే విషయాన్ని తెలుసుకుని ఆచరించండి. ఈ జరిగే అద్భుతాలని అనుభవపూర్వకంగా ఆస్వాదించండి. Thank you అండి.